ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో ఎక్కడ అభివృద్ధి పనులు జరిగినా, సంక్షేమ పథకాలు అందించినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శించడం ఆనవాయితీగా అయిందని Nellore municipal corporation deputy mayor Roop Kumar అన్నారు. ఈ సందర్భంగా ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ఎన్నికలలో నెల్లూరు జిల్లా ప్రజలకు చేసిన అన్యాయానికి నీ నాయకత్వం మాకొద్దని తరిమి కొడితే పలనాడు జిల్లాలోకి వెళ్లి పడ్డాడని అన్నారు. పార్టీ ఓడిన తర్వాత సంవత్సరం రోజులు తన పార్టీ కార్యకర్తలను గాలికి వదిలేసి వారున్నారా లేరా అని ఆలోచించకుండా తమ సొంత వ్యాపారాలలో నిమగ్నమై ఇప్పుడు వచ్చి నా బీసీ నాయకులు, నా కార్యకర్తలంటూ ప్రగల్భాలు పలుకుతున్నాడని దుయ్యబట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలిచింది అనిల్ కుమార్ యాదవ్ అనే పేరు ఉండబట్టి యాదవులందరూ కలిసి నిన్ను గెలిపించారని అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత తను కనుమరుగైపోయాడని, తన ఉనికిని కాపాడుకోవటానికి ఇప్పుడొచ్చి ప్రెస్ మీట్లు పెట్టి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని విమర్శించే పనిలో నిమగ్నమయ్యాడని తెలిపారు. గుత్తా శ్రీనివాసులు, మాజీ మండలాధ్యక్షుడు M V Seshaiah, vice chairman Erratapalli Sivakumar Reddy, Srikanth Reddy, Putta Lakshmikanthamma, Cheella Prasad, మాజీ ఎంపీటీసీ పర్వీన్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా నుంచి నెల్లూరు జిల్లా ప్రజలు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, జిల్లాలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇతర నాయకులు కావచ్చు, కట్టగట్టి నీకు దండం మహాప్రభు, నువ్వొద్దు ఈ జిల్లాకని చెప్పి తరిమేస్తే పల్నాడులో పడి పల్నాడిని గబ్బు గబ్బు చేసి ఎన్నికల్లో ఓటమి తర్వాత సంవత్సరం పాటు సంవత్సరం పాటు అజ్ఞాతవాసంలో ఉండి కార్యకర్త బతుకున్నాడా సచ్చాడా, తన కోసం పనిచేసిన కార్యకర్త ఉన్నాడా సచ్చాడా, ఇబ్బందులో ఉన్నాడే అనేది కూడా లేకుండా వ్యక్తిగత వ్యాపారాలు చేసుకుంటూ తనను గెలిపించిన పార్టీని, తన ఉన్నత స్థితికి రావడానికి కారకులైనటువంటి కార్యకర్తల్ని వదిలేసి సంవత్సరం తర్వాత తగుదునమ్మా అంట నెల్లూరుకు వచ్చి నాలుగైదు ప్రెస్ కాన్ఫరెన్స్లు మాట్లాడుతారు. కొత్తగా ఇప్పుడు బీసీ రాగ వెతుకున్నట్టున్నారు మీరు చెప్పేదాన్ని బట్టి. ఈ సందర్భంగా మీ ద్వారా నేరుగా సూటిగా అనిల్ కుమార్ యాదవ్ని కానీ కావచ్చు, ఆయనకి మద్దతు తెలిపేవాళ్ళు కాబట్టి ఒక ప్రశ్న వేస్తున్నా. ఈరోజు గుర్తుకొచ్చారా నీకు బీసీలను అడుగుతా ఉన్నా. నువ్వు ఎమ్మెల్యే టికెట్ వచ్చినా రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల పద్నాలుగులో నువ్వు శాసనసభ్యుడైనా, రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు మంత్రి అయినా అనిల్ కుమార్ యాదవ్ అని ఉండబట్టి అది ఈరోజు గుర్తుకొచ్చిందా నీకు అడుగుతున్నా. నీ అవసరాలకి ఇప్పుడు బీసీలు గుర్తుకొచ్చారా?
పోనీ ఈ సంవత్సరం తర్వాత అజ్ఞాతవాసం వీడు వచ్చిన తర్వాత అధికార పార్టీ గురించి కానీ లేదా జిల్లాలో ఉన్న ఇతర నాయకుల గురించి కానీ ఎవరి గురించైనా ఒక్క మాట మాట్లాడున్నాడా అని చెప్పి మీ ద్వారా అడుగుతున్నా. ఏదో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి నేను మాట్లాడితే నేను పెద్ద నాయకుడిని అయిపోతా, మర్చిపోయిన నెల్లూరు జిల్లా ప్రజలు మళ్ళీ నన్ను గుర్తు చేసుకుంటారు, నేను ఒకటి ఉన్నానని చెప్పి గుర్తు తెచ్చుకుంటారని చెప్పి లేనిపోని మాట్లాడడం తప్ప కుట్రలు కుతంత్రాలు తెలియని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి కేవలం తన కష్టార్జితంతో కష్టపడి సంపాదించిన తన సంపాదనతో తనకు జన్మనిచ్చిన నెల్లూరు జిల్లాకి ఎంతో కొంత సేవ చేయాలని ఆలోచన చేసే తపన పడే ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడితే మగతనం అవుద్దనుకుంటే మాత్రం భ్రమ. బీసీ నాయకుడిని కాబట్టి ఆరు గంటలు నన్ను కూర్చోబెట్టారు. నువ్వు లోపల ఏ విధంగా సమాధానాలు చెప్పావు? అవతల ప్రసన్న కుమార్ రెడ్డి గారు పోయి మూడు గంటలకు వచ్చారు, నన్ను బీసీని కాబట్టి ఆరు గంటలు కూర్చోబెట్టారు, సునకానందం పొందారు. నిన్ను ఆరు గంటల సేపు కూర్చోబెట్టి సునకానందం పొందాల్సిన అవసరం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి లేదు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. నిజంగా వారు నిన్ను ఇబ్బంది పెట్టాలా అనుకుంటే జిల్లాలో అందరికీ టార్గెట్ అనిల్ అంట. ఈయన ఏందో జిల్లాలో అందరికీ టార్గెట్ అనిల్. అసలు నీకు తాడు దన్ను లేదు, నియోజకవర్గం లేదు, కేర్ ఆఫ్ అడ్రస్ లేదు, నీ మీద ఎందుకు టార్గెట్ ఉంటుంది అని అడుగుతున్నా. నీ గురించి నువ్వు ఊహించుకోవడం ఉత్తర కుమార మాటలు తప్ప. ఉత్తర కుమార మాటలు. నాకు ఒక విషయం సీన్ గుర్తుకొచ్చింది సినిమాలో, మాయాబజార్ సినిమాలో రేలే కొన్నాడు, హే హే నాయక, హే హే నాయక, హే హే నాయక, హే హే నాయక అని పక్కన కొంతమంది చేరి, పాపం నేను తయారు చేసిన అనిలేనా ఈ విధంగా ఉండేదని ఒక్కొక్కసారి బాధ కలుగుతుంది. ఏదేదో మాట్లాడుతున్నావు, ఏదేదో మాట్లాడుతున్నావు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి మాట్లాడితే నాకంటే మగోడు లేడు అని చెప్పి అనుకుంటున్నాను. ఇటీవల ఏవి దూపం తెగదు. కుట్రలు కుతంత్రాలు తెలియని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి సేవా కార్యక్రమాలు, ప్రజోపయోగ కార్యక్రమాలు, ప్రజలకు మంచి చేసే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి నేను ఏదంటే అది మాట్లాడితే నేను ఏదో హీరో అవుతా అనుకున్నా. ఏమాత్రం కావు, కాలేవు. ఏ రోజైనా ఇప్పటి వరకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నోట్లో నుంచి అతని పేరు ఉచ్చరించారా ఎప్పుడైనా? ఇన్నిసార్లు లబ్ధి పొందుంటా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి దగ్గర. విశ్వాసం ఉండాల. కడుపుకు అన్నం తింటే, లబ్ధి పొందితే, ఎవరి దగ్గరైనా సహాయం పొందితే విశ్వాసం అనేది ఉండాలి. విశ్వాసం మానవ జన్మెత్తిన దానికి మనం మృగాలం కాదు, మనుషులు మానవ జన్మెత్తిన దానికి విశ్వాసం అనేది ఉండాలి.